ఆ రోజు దీపావళి కావడంతో ధర్మపురి రాజ్యం దీపపు కాంతులతో విరాజిల్లుతోంది. ప్రజలందరూ రణభూమిలో రాజు చేయబోయే నరకాసురుని వధ కోసం సిద్ధం చేస్తున్నారు. రాజ్యమంతా కోలాహలంగా ఉంటే ధర్మపురి యువరాజు పదహారేళ్ల విశ్వజిత్ మాత్రం ఏకాంతంగా ఉద్యానవనంలో ఒక చెట్టు కింద నిటారుగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. రెండు రోజులుగా అతను తన మనసుని మూలాధార చక్రంపై కేంద్రీకృతం చేసి దాని శక్తి జాగృతం చేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. కొంత సమయానికి విశ్వజిత్ శరీరం వేడెక్కింది. అతని చుట్టూ ఊదారంగులో కాంతివలయం ఏర్పడింది. విశ్వజిత్ కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఉన్న రాతి విగ్రహం వెయ్యి ముక్కలయింది. మానవ శరీరంలో ఉండే సప్తచక్రాల శక్తిని ఎవరైతే జాగృతం చేస్తారో వాళ్ళు ఈ విశ్వాన్ని జయించగలరు. కాని అది అందరికీ సాధ్యం కాదు. అలాంటిది విశ్వజిత్ మాత్రం పదహారేళ్ల వయసులోనే అతి కష్టమైన మూలాధార చక్రాన్ని జాగృతం చేశాడు. నేను సాధించాను, మూలాధార చక్రాన్ని జాగృతం చేశాను అని విశ్వజిత్ ఉత్సాహంగా ఉద్యానవనాన్ని వదిలి రాజభవనం వైపు అడుగులు వేశాడు. అతను నేరుగా రాజమందిరంలోకి ప్రవేశించి చురుకైన కళ్లతో తన తండ్రిని చూడగానే, నీ కళ్లలోని తేజస్సును చూస్తేనే తెలిసిపోయింది నువ్వు మూలాధార చక్రాన్ని జాగృతం చేశావని. నువ్వు సాధిస్తావని నాకు తెలుసు విశ్వా అని నవ్వుతూ కొడుకు భుజం తట్టాడు మహారాజు సూర్యశేఖరుడు. ఆ సమయంలో అతను రజిత పాత్రలో ఉన్న పానీయాన్ని తాగుతూ ఉన్నాడు. నేను మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తే మీరు నాకు వెలకట్టలేని బహుమతి ఇస్తానన్నారుగా, అదెక్కడా అని చిన్నగా నవ్వుతూ అడిగాడు విశ్వజిత్. నేను ఈ క్షణం కోసమే ఎదురుచూస్తున్నాను విశ్వా. దీన్ని నీకు అందించడంతో నా బాధ్యత తీరిపోతుంది అని తన సింహాసనం కింద దాచి ఉంచిన ఒక చెక్క పెట్టెను బయటకు తీశాడు మహారాజు సూర్యశేఖరుడు. అతను ఆ పెట్టెను వేళ్లతో తడుముతూ ఉండడం చూసి, నాన్నగారు, ఆ పెట్టెలో ఏముంది అని కుతూహలంగా అడిగాడు విశ్వజిత్. దీనిలో ఏముందో తెలుసుకోవాలంటే ముందు నీకు ధర్మపురి సామ్రాజ్య చరిత్ర తెలియాలి అని మీసం మెలేస్తూ చెప్పాడు సూర్యశేఖరుడు. మన రాజ్య చరిత్ర అని కళ్ళు పెద్దవి చేసి చూశాడు విశ్వజిత్. మహారాజు చిన్నగా నవ్వి ధర్మపురి సామ్రాజ్య చరిత్రను చెప్పడం మొదలుపెట్టాడు. కొన్ని శతాబ్దాల క్రితం ధర్మపురి సామ్రాజ్యం సకల ఐశ్వర్యాలతో కలకల్లాడుతూ ఉండేది. దాంతో ఎంతోమంది శత్రురాజులు ధర్మపురిని తమ కైవసం చేసుకోవడానికి రాజ్యంపై దండెత్తారు అని అంటూ ఉండగా, మరి అప్పుడేమైంది అని కంగారుగా అడిగాడు విశ్వజిత్. అప్పటి మహారాజు దశరథ సూర్య అతి పరాక్రమవంతుడు. శత్రువులు రాజ్య సరిహద్దుకు చేరుకునేలోపే వాళ్ల తలలు తెగిపడ్డాయి. ధర్మపురి సైన్యం ముందు ఎవరూ నిలబడలేకపోయారు.
అలా ప్రజలు కష్టమనేదే తెలియకుండా కాలం గడిపేస్తూ ఉన్న సమయంలో దురదృష్టవశాత్తు రాక్షసులు ధర్మపురి రాజ్యంపై దండయాత్ర చేశారు. క్షణకాల వ్యవధిలోనే రాజ్యంలో రక్తం ఏరులై పారింది. ఎదురించడానికి వెళ్లిన మహావీరులను సైతం అమాంతం మింగేశారు రాక్షసులు. దశరథ సూర్య మహారాజు ఎంత ప్రయత్నించినా రాక్షసులని ఓడించలేకపోయాడు. ధర్మపురిలో మృత్యువు విలయతాండవం చేసింది. ప్రజల హాహాకారాలు తన చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉండడంతో తట్టుకోలేక విధికి తల వంచిన మహారాజు దశరథ సూర్య ప్రాణత్యాగానికి సిద్ధమై తాను కొలిచే పరమేశ్వరుని ముందు మోకరిల్లి దైవ పరీక్షలో తను ఓడిపోయానని కళ్ల ముందే ప్రజలందరూ మాంసపు ముద్దలుగా మారుతుండడం చూసి తట్టుకునే శక్తి తనకు లేదు అంటూ ప్రాణత్యాగానికి సిద్ధమై ఖడ్గాన్ని బయటకు తీసి తన శిరస్సును ఖండించుకోవాలని చూశాడు అని చిన్నగా దగ్గాడు సూర్యశేఖరుడు. ఆయన ప్రాణత్యాగం చేసి మన ప్రజలను కాపాడారా అని బాధగా అడిగాడు విశ్వజిత్ రజత పాత్రలోని పానీయాన్ని తాగుతూ. అప్పుడు ధర్మపురిలో చీకట్లు కమ్ముకున్నాయి. ఆకాశంలోని మేఘాలు గర్జించాయి. మహారాజుతో పాటు ప్రజలు చూస్తుండగానే ఒక తెల్లటి కాంతిపుంజం రాజ్యంలోకి ప్రవేశించి శ్వేతాగ్నిలా మారి అక్కడున్న రాక్షసులందర్నీ దహనం చేసింది అని చెప్పాడు మహారాజు సూర్యశేఖరుడు. శ్వేతాగ్ని రాక్షసులను దహనం చేయడమేంటి అని అయోమయంగా అడిగాడు విశ్వజిత్. నీలాగే అప్పట్లో ప్రజలు కూడా తమను కాపాడింది ఎవరా అని ఆ కాంతి వైపే అయోమయంగా చూస్తూ ఉండగా ఆ కాంతి నుండి జనార్దన మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూసిన మహారాజు పరుగున వెళ్లి ఆయన ముందు మోకరిల్లారు. అప్పుడే జనార్దన మహర్షి రాజు చేతిలో రెండు దివ్య ఔషధాలను, ఒక తాళపత్ర గ్రంథాన్ని పెట్టి, ఈ గ్రంథంలో దివ్యశక్తులకు సంబంధించిన రహస్య సూత్రాలున్నాయి రాజా. ఎవరైతే ఈ సూత్రాల్లో దాగి ఉన్న మర్మాన్ని కనిపెట్టి వాటిని తన శక్తిని పెంపొందించుకోవడానికి ఉపయోగిస్తాడో అతను కేవలం నీ రాజ్యానికే కాదు, సంపూర్ణ మానవజాతికి రక్షకుడవుతాడు అని చెప్పారు. ఆ తర్వాత ఎందరో ఋషులు, వేదాంతులు ఆ గ్రంథంలోని సూత్రాలను ఛేదించడానికి ప్రయత్నించారు. కాని వేదాలను సైతం అవపోసన పట్టిన దిగ్గజాలు కూడా ఆ సూత్రాలను అర్థం చేసుకోలేకపోయారు. కాని ధర్మపురిని పాలించే రాజులకు అది ఒక వారసత్వ సంపదగా అందించబడుతూ వచ్చింది. కలి ప్రభావం వల్ల మనుషులు ఈర్ష్య, ద్వేషం, కుతంత్రాలతో బతికేస్తున్నారు. మన రాజకుటుంబీకులకు మధ్య వ్యతిరేకతలతో రాజ్యంలో శాంతి భద్రతలు లోపించాయి. మెల్లగా ధర్మపురి పతనం మొదలైంది. నేను మన రాజ్యానికి పూర్వ వైభవం తీసుకురావాలని శ్రమిస్తూ ఈ గ్రంథాన్ని చదివాను. కాని ఇందులోని రహస్య సూత్రాలని కనిపెట్టలేకపోయాను అని చెప్పాడు సూర్యశేఖరుడు. మీరు చింతించకండి నాన్నగారు, ఆ గ్రంథంలోని రహస్య సూత్రాలను నేను ఖచ్చితంగా కనిపెడతాను అని ఉత్సాహంగా అన్నాడు విశ్వజిత్. నువ్వలా చేయగలవన్న నమ్మకం నాకుంది విశ్వ. నువ్వు స్వాధిష్టాన చక్రాన్ని కూడా జాగృతం చేసినప్పుడు రహస్యంగా దాచి ఉంచిన దివ్య ఔషధ గుళికలను నీకందిస్తాను అని చెప్పాడు మహారాజు సూర్యశేఖరుడు. మీ నమ్మకాన్ని నేను నిలబెడతాను నాన్నా. మన రాజ్యానికి మళ్లీ పూర్వవైభవాన్ని తిరిగి తీసుకొస్తాను అని ఖచ్చితంగా చెప్పాడు విశ్వజిత్. ఆ మాటలు వినగానే మహారాజు కళ్ళు చెమ్మగిల్లాయి. అతను ప్రేమగా తన కొడుకుని దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు. ఇంతలోనే మహారాజు తీవ్రంగా దగ్గడం మొదలుపెట్టాడు. అతని నోట్లో నుండి రక్తం కారింది. అది చూసి, ఏమైంది నాన్నా అని కంగారుగా అడిగాడు విశ్వజిత్. మహారాజు ఒకసారి రజత పాత్రను చూసి ఏదో గ్రహించినట్లు తల ఊపి, ఈ రాజ్య భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది విశ్వ. మన ప్రజలను ఎలాగైనా నువ్వే కాపాడాలి అని అతి కష్టం మీద ఊపిరి పీల్చుకుంటూ కొడుకు చేయి పట్టుకుని చెప్పాడు. ఆ క్షణంలో సూర్యశేఖరుని శరీరం పూర్తిగా నీలం రంగులోకి మారిపోతూ ఉంది. అతని నోట్లో నుండి రక్తం మరింతగా బయటకు కారుతోంది. క్షణకాలం క్రితం బాగానే ఉన్న తన తండ్రి ఇప్పుడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుండటం చూసి విశ్వజిత్ కంగారుగా, మీకేం కాదు నాన్నా, ఇప్పుడే రాజవైద్యుని పిలుస్తాను అని చెప్పి అంతఃపురంలో ఉన్న గంటను మోగించబోయాడు. వెంటనే కొడుకు చెయ్యి అందుకున్న సూర్యశేఖరుడు అతని వైపు చూసి వద్దు అన్నట్టుగా సైగచేసి చెక్కపెట్టెను తెరిచాడు. అందులో నుండి తాళపత్ర గ్రంథాన్ని తీసి విశ్వజిత్ చేతిలో పెడుతూ, నాకు ఎక్కువ సమయం లేదు విశ్వ, కాబట్టి నా మాటలు జాగ్రత్తగా విను. ఈ గ్రంథంలో ఉన్న రహస్య సూత్రాలను కనిపెట్టి సాధన చేయగలిగితే ఈ లోకంలో నిన్ను మించిన వాడుండడు. ఈ రాజ్య భవిష్యత్తు నీ చేతిలో ఉంది. నువ్వు నా చివరి ఆశ. మరో ముఖ్యమైన విషయం అని తన మాటలను పూర్తి చేయకుండానే రక్తం కక్కుకుంటూ అక్కడికక్కడే ప్రాణం విడిచాడు. కళ్ళ ఎదుటే తండ్రి విలవిల్లాడుతూ మరణించడం చూసిన విశ్వజిత్ బోరున ఏడ్చాడు. అప్పుడే పెద్దగా చప్పుడు చేస్తూ ఆ అంతఃపురం తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. లోపలికి ప్రవేశించిన భటులు అతని చేతికి సంకెళ్లు వేశారు. ఏం చేస్తున్నారు మీరు? నేను ఈ రాజ్యానికి రాకుమారుణ్ణి అంటూ ఆ భటుల నుండి విశ్వజిత్ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా, ఓ దేశద్రోహి కొడుకు రాకుమారుడు ఎలా అవుతాడు అని అంతఃపురంలోనికి ప్రవేశిస్తూ అన్నాడు ఇందుశేఖరుడు. అతని పక్కనే సోమశేఖరుడు కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరూ మహారాజు సూర్యశేఖరుని సవితి తల్లి కుమారులు. వాళ్ళిద్దర్నీ చూసిన వెంటనే విశ్వజిత్ కోపం కట్టలు తెంచుకుంది. అతని పిడికిలి గట్టిగా బిగుసుకుంది. ఇదంతా మీ పన్నాగమా? మా తండ్రి ఈ రాజ్య ప్రజల శ్రేయస్సు కోసమే తప్పించే మహారాజు. ఆయనని దేశద్రోహిగా చిత్రీకరించి ఇంతటి కుట్ర చేయడానికి మీకు మనసెలా వచ్చింది? ఆయన మీకు ఏ ద్రోహం చేశారు అని ఆవేశంగా ప్రశ్నించాడు విశ్వజిత్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.